DVR memorial Devabhaktuni Subbarao గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
బోరెడ్డి కేశవరెడ్డి అంటే ఎవరు వచ్చాడా? రాలేదనుకుంటా.
పూర్తిగా టచ్ అవ్వాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Bulls of Andhra no. Hello Bhargav bro, hi hi. ఎక్కడ ఆడ ఎంతమంది ఉన్నారు జనాలు? ఆడ లేకనే.
కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఏ జరుగు జరుగు, అది ఏది అంత జరుగు జరుగు అనుకుంటా. ఏడు బాలాజీ ఏడు ఏంది ఇదంతా?
16 రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. DVR memorial Devabhaktuni Subbarao గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. Raja Ongole,
ఈ బయట
Varsha Ongole bulls YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 2 నిమిషములు ఉన్నది. బాబా ఎదురుగా మీరు దూరంగా ఉండాలి. దగ్గరగా ఉంటే మీ లైన్ టచ్ చేసేసరికి ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. బకెట్లు కూడా వెనక్కి పెట్టుకోండి. మీరు యువతలు పెడితే మధ్యలో. దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి. 30 సెకండ్లు ఉన్నది.
పట్టుమాకండి. హలో హలో
19 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని. సమయము పూర్తయినది.
హలో, అర్థం కాలే.
అయిపోయిందా?
హలో, చెప్పు, ఏమి ఇయ్యాలా, ఏమి ఇయ్యాలి చెప్పు.
DVR memorial Devabhakta Subbarao గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3.